హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Varnika tailoring and మగ్గమన్ stories. ఈరోజు మనం SkirtCutting అయింది కదండి, స్టిచ్చింగ్ చేయడం ఎలా అనేది మీకు చెప్తాను. దానికోసం మనం ఒక ఒకటిన్నర ఇంచు వెడల్పు పొడవు, మనం ఒక పదిహేను ఇంచుల పొడవుతోటి ఒక క్లాత్ తీసుకుని నేను స్టిచ్చింగ్ చేశాను చూడండి. అదేవిధంగా మీరు స్టిచ్ చేసుకోండి. అవి మనకి ఎందుకంటే బెల్ట్కి ఉంటాయి కదా స్ట్రిప్స్ కింద, వాటి కోసం. ఇప్పుడు మనం పాకెట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది చెప్తున్నాను చూడండి. పాకెట్ కోసం మనం క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, తర్వాత మనం స్కర్ట్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ దాంట్లో మనకి తిరగా మరగా అంటే లోపల బయట ఉంటుంది కదా, ఉల్టా సీదా, అలాగా మనకి కరెక్ట్ వైపు ఎటు అనేది ఒక మార్కింగ్, రాంగ్ వైపుకి ఒక మార్కింగ్ అనేది మార్క్ చేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో మార్కింగ్ చేసి చూపిస్తున్న విధంగా మీరు కూడా యాజ్ అలా మార్కింగ్ చేసుకుని కిందన పాకెట్ కోసం రెండు పీసెస్, పైన రెండు పీసెస్ ఉంటాయి కదా, ఆ రెండిట్లకి పైనుంచి ఒకటి ఒకటి ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడి నుంచి పాకెట్ కోసం ఒక ఐదు కానీ ఐదున్నర ఇంచులు కానీ మార్కింగ్ చేసుకోండి పాకెట్ కోసం. అలాగే నాలుగు నాలుగు లేయర్స్ కింద ఉన్నాయి కదా, నాలుగు పొరలు, ఆ నాలుగిట్లకి కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం కిందది ఒకటి స్కర్ట్లో ఒక ఒకవైపు అంటే రెండు పీసెస్ కదా, అందులో ఒకవైపు ఇది ఒకవైపు రెండు తీసుకోండి. రెండు క్లాత్లు, పాకెట్కి ఒకటి, పాకెట్ పైన స్కర్ట్ కుడతాం కదా దానికి ఒకటి తీసుకుని అక్కడ చిన్న బాక్స్లో నేను చూపించాను చూడండి, ఒక పావు ఇంచు తోటి ఒక బాక్స్లో మార్కింగ్ చేసుకుని దానికి అక్కడ రఫ్ లాగుతూ స్టిచ్చింగ్ అనేది చెయ్యండి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అక్కడ చిన్నది స్టిచ్ వేసి పాదం పైకి లేపి సూది దింపి పాదం పైకి లేపి మళ్ళీ కిందకి అలా కుట్టుకుంటూ వచ్చి మళ్ళీ అక్కడ కూడా సూది దింపి పాదం పైకి తీసి దాన్ని తిప్పి మళ్ళీ ఇక్కడ కూడా చిన్న రఫ్ లాగి తీసేయండి బయటికి. చూడండి, మీకు రాంగ్ వైపున కరెక్ట్ వైపున కిందన పాకెట్ పెడతాం, రాంగ్ వైపు పైకి కనిపించేలా పెట్టుకుని ఈ చివరన ఆ చివరన మనం బాక్స్లా కట్ చేసుకున్న చోటని టక్స్ ఇచ్చుకోవాలి. అలాగైతే తిరుగుతుంది, లేకపోతే తిరగదు మాట. దానికోసం టక్స్ ఇచ్చుకుని క్లాత్ని ఇటువైపు తిరిగేయండి. తిరిగేస్తే మనం రాంగ్ వైపు మార్కింగ్ చేసిన వైపుకి వస్తుంది అన్నమాట ఆ పాకెట్ అనేది. అంటే ఒక లేయరు ఈ దీన్ని దాన్ని కూడా కలిపి మనం స్టిచ్చింగ్ చేస్తే మీకు పాకెట్ అనేది కనిపిస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఒక వైపుకి ఇలా దానిపైన టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? టాప్ స్టిచ్ ఇలా వేసుకోవాలండి. మీకు ఇలా వేసి టాప్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటే మీకు నీట్గా చూడండి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మనకి ఇక్కడ ఇలా నీట్గా ఉంటుంది. సేమ్ అలాగే ఇంకొక లేయర్ కూడా తీసుకుని అంటే పాకెట్ది స్కర్ట్ లేయర్ కూడా తీసుకోండి. ఇక్కడ కూడా చూడండి, మీకు రాంగ్ వైపు ఏది రైట్ సైడ్ వైపు ఏది చూసుకుని ఇది రైట్ సైడ్ వైపు పెట్టండి.
ఇది రైట్ సైడ్ వైపు పెట్టి ఇందాక నేను చెప్పాను కదా ఒకటి ఇంచులు ఒకటిన్నర ఇంచుల కన్నా మనం మార్కింగ్ చేస్తున్నాం కదా, అక్కడి నుంచి బాక్స్ లాగా ఒక బాక్స్లో మనం అనేది కట్ స్టిచ్ చేసుకుని కటింగ్ అనేది చూడండి ఈ చివరిన ఆ చివరిని కూడా ఒక ఒక అదిగో చూపిస్తున్నాను చూడండి, అదే విధంగా మీరు కట్ చేసుకుని క్లాత్ని వెనక్కి తిప్పండి. ఓకేనా? నేను ఇక్కడ ఇది తిప్పి స్టిచ్చింగ్ అయితే చేసేసాను చూడండి. అలా వెనక్కి తిప్పి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇందాక మనం దానికి వేసినట్టే ఒక పార్ట్కి వేసాం కదా, సేమ్ అలాగే ఈ పార్ట్కి కూడా వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ మనం కుట్టింది అక్కడ కుట్టింది ఉంది కదా, అది పైన ఒకటిన్నర ఉంది కదా, ఆ ఒకటిన్నర ఒకటిన్నర దగ్గర కరెక్ట్గా పట్టుకుని అక్కడ స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్కి స్టిచ్ పడేలా వేసుకోండి. రఫ్ లాక్కోండి. మళ్ళీ కిందన కూడా సేమ్ అలాగే ఈ పాకెట్ అది మొత్తం ఫోర్ లేయర్స్ వస్తాయండి. ఆ ఫోర్ లేయర్స్ నాలుగు పొరలని పట్టుకుని అక్కడ స్టిచ్చింగ్ రఫ్ లాగి స్టిచ్ వేసుకోండి. కిందకి వచ్చే కొద్దీ ఏం చేస్తారంటే మనకి స్కర్ట్ పార్ట్ ఏదైతే ఉంది కదా, పాకెట్ కాకుండా స్కర్ట్ ఉంది కదా, అది తీసేయాలన్నమాట. దానికోసం ఫస్ట్ నాలుగు కరెక్ట్గా పట్టుకోండి. అంటే అక్కడ చిన్న ముడతల్లాగా వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ముందు నాలుగు లైన్గా ఒక లైన్లో ఉండేలా పట్టుకుని కొంచెం స్టిచ్ చేసుకుని మెల్లమెల్లగా దాన్ని తీసి ఈ పాకెట్ అనేది వచ్చేలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, ఇది క్లియర్గా ఉంటుంది చూడండి. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా స్టిచ్చింగ్ చేయాలి, కటింగ్ కావాలి అలా అలా ఏమైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా? మనం ఇప్పుడు పాకెట్కి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇక్కడ కిందన మనకి స్కర్ట్ ఉంది కదా, దాన్ని కలిపి కుట్టుకోవాలి. దానికోసం చూడండి, నేను పైది పైకి తీసేసి స్కర్ట్ ఉంది చూసారా, దాన్ని మాత్రం కిందనే పట్టుకుని చూడండి ఒక చిన్న రఫ్ లాగండి. ఇక్కడ నుంచి మనకి క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేయండి, చిన్న ఫోల్డింగ్ మాట. రెండు కలిపి పట్టుకుని రెండు లేయర్స్ కలిపి పట్టుకుని చిన్న ఫోల్డింగ్ అనేది చేయండి. ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. అంటే ఇది ఫ్యాంట్ క్లాత్ కదా, మనకి క్లాత్ అనేది దారాలు పోగుల కింద వచ్చేస్తుంది. అలా రాకుండా ఒక చిన్న స్టిచ్ అనేది చిన్న ఫోల్డింగ్ చేసుకుని వేసుకోండి. అలా రెండు స్టిచ్చింగ్స్ వేసుకోండి. నేను రెండు వేసుకున్నాను. వేసాక మనకి పాకెట్ ఉంది కదా, సైడ్ పాకెట్ కోసం చిన్న రెండిటిని అటు ఇటు ఒక పావు పావు ఇంచు లోపలికి వెళ్ళేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇది కూడా మనకి నీట్గా ఫినిషింగ్ అనేది ఉండాలన్నమాట. దానికోసం ఫోల్డింగ్ చేసుకుని లోపలికి లోపలికి పెట్టండి. ఒకవైపు ఫోల్డింగ్ కాకుండా ఇది కొంచెం లోపలికి ఇది కొంచెం లోపలికి పెట్టి ఫోల్డింగ్ చేస్తూ మొత్తం రౌండ్ కుట్టుకొచ్చేయండి. అలా స్టిచ్ చేస్తే మనకి పాకెట్ రెడీ అయిపోతుంది.
ఓకేనా? అంటే ఇది కూడా మనకి లోపల దారాలు అయ్యి బయటికి లేకుండా కనిపించడానికి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలా మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక అటాచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక వైపుకి ఫోల్డింగ్ అనేది మనకి కుట్టు ఉంటుంది చూడండి, దాని వైపుకి ఫోల్డ్ పడేలాగా ఒక స్టిచ్ అంటే ఎడ్జ్కి వేసుకోండి. ఇది ఎడ్జ్కి వేసుకుని ఇక్కడ రఫ్ లాగేసి తీసేయండి. ఓకేనా? ఇది మనం క్లాత్ అటాచ్ చేస్తున్నాం అన్నమాట. ఒకవైపు పాకెట్ పెట్టి దాని కింద వరకు క్లాత్ అనేది అటాచ్ చేసేసాం. ఇప్పుడు ఇది మీకు కటింగ్ చూస్తే తెలుస్తుంది చూడండి, మనకి ఇది ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇది దారపోగులు లేకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. టాప్ స్టిచ్ వేసానమాట. ఇప్పుడు ఈ నాలుగు రెండు ఉన్నాయి కదా స్కర్ట్వి, రెండు పట్టుకుని నాలుగు మడతలు మడత పెట్టి ఒకవైపు చిన్న స్టిచ్ కటింగ్ ఇచ్చుకోండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ ఒక లేయర్ కదా, అందులో మళ్ళీ సగం చేయండి. అంటే సగం చేయమంటే చిన్న మార్కింగ్ చేసుకోండి సగానికి, దేనికంటే మనం బాక్స్ ప్రిల్స్ పెడతాం కదా దానికోసం. మనం ఇప్పుడు నాడ అది మనకి నడుంకి బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ క్లాత్ తీసుకోండి. ఒకవైపు అంటే మనకి ఇది ఇరవై ఎనిమిది ఇంచులు కదా, ఒకవైపు చిన్న ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసేయండి. ఓకేనా? మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, పద్నాలుగు ఇంచులకి మనం ఒకటిన్నర ఇంచు చూడండి, నేను ఇక్కడ ఫోల్డ్ చేసి ఒకటి ఒక ఇంచుకి కొంచెం క్లాత్ ఇలా జరిపి మార్కింగ్ చేశాను. అంటే మనకి బెల్ట్ దగ్గర ఉక్స్ పట్ ఉక్స్ లాంటి రింగ్ పెడతాం కదా, అది పెట్టుకోవడానికి అవుతుంది అన్నమాట. దానికోసం అలా మార్కింగ్ చేసి ఫ్రంట్కి బ్యాక్కి, ఫ్రంట్లో మళ్ళీ మనకి ఇంకొక ఫ్రంట్ పార్ట్కి అంటే అంటే హాఫ్ హాఫ్ ఉంటుంది కదా, హాఫ్లో మళ్ళీ మధ్యలో ఒకటి మిడిల్లో ఒక ఇక్కడ వరకు మనకి ఇంత క్లాత్ పెట్టాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత క్లాత్ పెట్టాలి అని మార్కింగ్ కోసం అన్నమాట. అలా మార్కింగ్ చేసుకోండి. ఇది కూడా లోపల బయట చూడండి, అది లాడాకి అది బెల్ట్ అనేది కరెక్ట్ వే పెట్టండి. ఈ పైన స్కర్ట్కి పెట్టేది మటుకి రివర్స్ పెట్టండి ఉల్టాగానే. ఇప్పుడు మనం బాక్స్ ప్రిల్స్ పెడతాం అన్నమాట. చూడండి, నేను ప్రిల్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచ్ అన్న పెట్టుకోండి. అంటే యూనిఫామ్కి స్కర్ట్కి బాక్స్ ప్రిల్స్ అంటే కొంచెం పెద్దగానే ఉంటే బాగుంటుంది. దానికోసం ఒకటిన్నర అయినా ఒకటి పావు అయినా మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ పెట్టే ప్రిల్స్ వచ్చేసి కుచ్చి వచ్చేసి పాదం వైపు పెట్టండి, తర్వాత పాదంకి రివర్స్లో పెట్టండి ఒకటి. ఓకేనా? నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పాదంకి రివర్స్లో ఒక కుర్చీ పెట్టుకుని ఇప్పుడు ఈ ఇంకో కుర్చీ పెట్టేది ఉంటుంది కదా, ఇది బాక్స్ ప్రిల్ కాబట్టి పాదం వైపు ఒకటి ఒకటి ఇటు పెట్టాలి, ఒకటి అటు పెట్టాలన్నమాట. పాదం వైపుకి ఒకటి, పాదంకి రివర్స్కి ఒకటి పెట్టాలి. అలా పెట్టుకుంటూ మనం క్లాత్ మార్కింగ్ చేసాం కదా, బ్యాక్ సైడ్కి సగంకి ఆ సగంకి అలా నాలుగు మార్కింగ్ చేసాం అన్నమాట. నాలుగు మార్కింగ్లకి క్లాత్ సరిపోయేలా పెట్టుకుంటారండి బాక్స్ ప్రిల్స్ అనేది.
ఓకేనా? ఇప్పుడు నేను ఇందాక మీకు ఒక ఒకటి ఇంచు వదిలేసి కుట్టండి అని చెప్పాను కదా, వీలైతే మీరు అలా కుట్టండి. లేదు అంటే నేను ఉక్సు వేస్తాం కదా, ఆ రింగ్ వేయడానికి నేను క్లాత్ అనేది సెపరేట్గా అటాచ్ చేశాను. అవసరం ఉంటే చేయొచ్చు, లేదంటే లేదు. అది నేను మీకు ఇప్పుడు లాస్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే బాక్స్ ప్రిల్స్ ఇలా పెట్టుకోండి. ఒకటి కర పాదం వైపుకి, ఒకటి పాదంకి రివర్స్లోని అలా మనం బాక్స్ ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ క్లాత్ని కరెక్ట్గా మనకి క్లాత్ అనేది ఎక్కువే ఉంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. చూస్తూ మీరు స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూసేటి వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అలా వా కావాలి అన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఓకేనా? ఇప్పుడు మనకి ప్రిల్స్ చూసారా, నీట్గా వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇటు ఈ కార్నర్ ఉన్నది కదా, ఇటువైపుని ఆ చివరిని వైపు చూడండి, నేను అక్కడ పైనుంచి ఒక మూడున్నర ఇంచులకి మాట మార్కింగ్ చేసుకుని చిన్న రెండు ఫోల్డింగ్స్ ఇవ్వండి, చిన్న చిన్నవి ఒక పావు ఇంచు తోటి రెండు ఫోల్డింగ్స్ చేసుకుని మనం చూడండి క్లాత్ అలా పెట్టుకోండి. అంటే పైన మనకి క్లాత్ వచ్చేసి ఒక ఐదు ఇంచులు ఉంటుంది కదా, అది కాకుండా కిందన ఒక three inches two and half inches అనేది మార్కింగ్ చేసుకుని కిందకంటే అది రెండు కలుపుతాం కదా స్కర్ట్ దగ్గర మనం, దానికోసం అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కుచ్చులు పెట్టాం కదా, అక్కడ టాప్ స్టిచ్ అనేది వెయ్యాలి. అది చూడండి నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. టాప్ స్టిచ్ అనేది ఎలా అంటే ఈ మనం ఇందాక స్టిచ్ చేసాం కదా, కరెక్ట్గా ఆ స్టిచ్ పైన ఈ స్టిచ్ పడాలి. అంటే మనకి లోపల ఉన్న ఖర్చు ఉంటుంది కదా, అది కిందకి కాకుండా పైకి ఉండేలాగా చూసుకుని ఆ స్టిచ్ అనేది వెయ్యండి. అలా వేయడం వల్ల మనకి లోపల ఫినిషింగు ప్లస్ పైన ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేలా పెట్టాం కాబట్టి ఈజీగా అది లోపలికి టర్న్ అవుతుంది. దానిపైనే మనం బెల్ట్ కోసం తీసిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఫోల్డింగ్ చేసి అక్కడ చిన్న రఫ్ లాక్కుని దానిపైన ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఓకేనా? చూడండి మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను. లోపల ఖర్చు అనేది ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న వేస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోయేలా పెట్టుకుని మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఆల్రెడీ పైన టాప్ స్టిచ్ వేసాం కాబట్టి వేస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక్కడ కూడా రఫ్ లాగేయండి. ఓకేనా? ఇప్పుడు మనం పైన అంటే ఇక్కడ కిందన వేసాం కదా, ఇదే స్టిచ్ పైకి వేస్తే బెల్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది అన్నమాట. దానికోసం పైన కూడా ఇంకో స్టిచ్ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పైన అంటే దాని పైన ఉంది కదా బాక్స్లా వస్తుంది అన్నమాట బెల్ట్ అనేది, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది.
ఓకేనండి. ఇప్పుడు మనకి స్కర్ట్ అనేది రెడీ అయిపోయింది. అయితే మనం బెల్ట్ పెట్టుకుంటాం కదా, బెల్ట్కి బెల్ట్కి స్ట్రిప్స్ అనేది వేస్తాం కదా, వాటి కోసం నాకైతే ఇక్కడ మూడు అంటే మూడు వచ్చాయన్నమాట. ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ మనం స్టిచ్చింగ్ చేసాం కదా, అది ఇదేనండి. మనకి బెల్ట్కి ఎంత కావాలనేది మెజర్ చేసుకుని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మనం ఇలా కట్ చేసుకుని, నేను ఒకటైతే చూపిస్తున్నాను చూడండి ఎలా అటాచ్ చేయాలనేది. మనం బెల్ట్ కుట్టాం కదా, కుర్చీ పెట్టి అక్కడ ఒకటి వెయ్యండి, దాని నుంచి కొంచెం కిందకి ఇంకొంచెం కిందకి వెయ్యండి, ఎందుకంటే నిలబడుతుంది అన్నమాట, బాక్స్ లాగా వస్తుంది అన్నమాట. దానికోసం అక్కడే రెండు కుట్లు వేసిన తర్వాత పైకి ఉంది కదా చివరిని, ఆ చివరిని చూడండి మనకి ఎంత కావాలో అంత తీసుకుని మిగతా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కట్ చేసేయండి, పర్లేదు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుని ఆ పైనే ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఓకేనా. మనం యూనిఫామ్స్కి బెల్ట్ ఉంటుంది కదా, బెల్ట్ పెట్టుకోవడానికి ఈ స్ట్రిప్స్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. అలా నేను మూడు వేసేసానండి. వేసాక ఆ చివరిని ఈ చివరిని జాయింట్ చేయాలి. మనం ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్కి, అంటే పైన ఒక టూ అండ్ హాఫ్, ఇది ఒక టూ అండ్ హాఫ్ అన్నమాట. కౌంట్ చేసుకుంటే ఒక ఫైవ్ అండ్ హాఫ్ లేదా ఫోర్ ఇంచెస్కి పట్టుకుని అక్కడి నుంచి అలా ఫోల్డింగ్, నేను ఇందాక ఫోల్డ్ చేశాను కదా ఒకవైపుని, అలాగే సేమ్ ఇది కూడా చిన్న ఫోల్డింగ్ చేసుకుని రెండింటిని కలిపి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మీకు చెప్పాను కదా, మనకి క్లాత్లో చూడండి ఎక్కడ దారిపోగు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది అన్నమాట, ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా. డబల్ స్టిచ్ వేసేయండి. డబల్ స్టిచ్ వేస్తే త్వరగా ఇది అవ్వకుండా ఉంటుంది, చిరిగిపోకుండా. ఇప్పుడు మనం చూడండి క్లాత్ని ఎటువైపు కుట్టు వేసామో అటువైపుకి టర్న్ చేయండి, అంటే లోపలికి వెళ్ళేలాగా టర్న్ చేసి అటువైపు తిప్పి ఆ చివరిని కుట్టు వేసుకుంటూ రండి. అలా చివరిని కుట్టు వేయడం వల్ల టాప్ స్టిచ్ బా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. పై పైకి మనం అటాచ్ చేసింది బాగుంటుంది చూడండి, ఇలా ఉంటుంది నీట్గానే. ఓకేనా. మనకి ఇంకా స్కర్ట్ అయితే రెడీ అయిపోయిందండి. పాకెట్ కూడా చూడండి, మనకి పాకెట్ కనిపించట్లేదు, లోపలికి ఫినిషింగ్ బాగుంది కదా, పాకెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ స్కర్ట్కి నేను పొడవు చెప్పాను కదండి, ట్వంటీ త్రీ ఇంచెస్, పైన ఎక్స్ట్రా ఎంత ఉందో అంత నేను ఫోల్డ్ చేసుకోవడానికి క్లాత్ ఉంచేసానని. అంటే ప్రతి ఒక్కరూ ఒక two inches three inches folding ఉంచుకుంటే సరిపోతుంది. నాకు క్లాత్ ఉంది కదా, ఇంకా పాప ఎదిగే పిల్లలు కదా అనేసి నేను కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న ఉంచేసాను. ఇక్కడ మనం క్లాత్ అనేది సిక్స్ ఇంచెస్ వచ్చిందండి నాకు. సిక్స్ ఇంచెస్ మనం టేప్ తోటి కొలుచుకుంటూ రౌండ్ అనేది స్టిచ్ చేయాలి, లేదంటే వంకర తింకరగా వస్తుంది. అలా కాకుండా మనం ఒక లైన్ ముందే మీరు గీసేసుకుంటే ఓకే, గీయలేదు అనుకుంటే ఇలా టేప్ పట్టుకుని ఉండండి. మెల్ల ఒక టేప్ అనేది మనం మెల్ల వేసుకుని ఉంటే ఈజీగా మనం కొలుచుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ రౌండ్ అనేది సిక్స్ ఇంచెస్ రావాలన్నమాట, నీట్గా ఉంటుంది. అంటే ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది కదా, అందుకని అలా కొలుచుకుంటూ కొంచెం కుడితే మనకి ఆటోమేటిక్గా సిక్స్ ఇంచెస్కి లెవెల్గా వచ్చేస్తుంది. ఓకేనా? నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా సిక్స్ ఇంచెస్కి మీరు స్టిచ్ వేసుకుని ఇక్కడ చివరికి వచ్చినాక రఫ్ లాక్కుని తీసేయండి. ఇప్పుడు ఈ కార్నర్లో కూడా సేమ్ అలాగే ఒక స్టిచ్ వేసేసుకుంటారండి. ఇక్కడ మనకు ఒక పట్కాలాగా బెల్ట్ టైప్లో నీట్గా ఉంటుంది అన్నమాట, అందుకని చివరిని కూడా ఒక స్టిచ్ వేసేసేయండి. ఓకేనా? నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. నేను ఇక్కడ స్టిచ్ అయితే వేసేసాను. అంటే వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుందని నేను కొంచెం ఎడిట్ చేస్తాను, స్కిప్ చేశాను. నెక్స్ట్ మనం అక్కడ నడుము కరెక్ట్గా సరిపోతుంది అన్నప్పుడు అక్కడ అలా ఉక్స్ పెట్టేసుకోండి. లేదు ఇంకొంచెం బెల్ట్ నడుముకి ఉక్స్ వేయడానికి కావాలి అని అనుకుంటే నేను చెప్పాను కదా ఇందాక, నేను వీడియోలో లాస్ట్ చూపిస్తాను, అదేనండి ఇది. నాకు కరెక్ట్గా ఎంత కావాలో అంత చిన్న పీస్ తీసుకున్నాను. అంటే నేను ఆల్రెడీ ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి ముందుకు పెడదామని తీసాను, కానీ నాకు క్లాత్ కుచ్చులకి ఎక్కువ వచ్చింది కాబట్టి నేను కలిపి కుట్టేశాను, ఇంకా ఉంచలేదు. అందుకని ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచుకి వెడల్పు అంటే ఎక్స్ట్రా క్లాత్ వచ్చే విధంగా నేను అక్కడ మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ లాగా కుట్టి దాన్ని లోపలికి తిప్పేసాను. అంటే బాక్స్లో కుట్టి లోపలికి తిరిగేసేస్తే మనకి ఇది కూడా నీట్గా ఉంటుంది కదా, అందుకని లోపలికి తిరిగేసేసి ఆ చివరిని అంటే మనం ఏదైతే ఉక్స్ పెడతామంటున్నాను కదా, ఆ ఉక్స్ పెట్టి దగ్గర ఈ క్లాత్ చూడండి అలా అటాచ్ చేసేసుకోండి, సరిపోతుంది. లేదు మీరు క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, లేదు అనుకుంటే మీరు అక్కడ ఉక్స్ పెట్టుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. బటన్ కానీ ఉక్స్ కానీ ఏదన్నా మీరు పెట్టినా కూడా బాగానే ఉంటుంది. ఎక్స్ట్రా ఉంటే మనకి ఇలా పెట్టి నడుము దగ్గర పెట్టినప్పుడు కొంచెం ఇంకొంచెం ఫినిషింగ్ ఉంటుంది అనేసి నేను క్లాత్ ఉంది కాబట్టి ఇంకా నేను అక్కడ ఇంకో స్టిచ్ అనేది క్లాత్ అనేది కలిపి ఒక స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఓకేనా? అలా మనం క్లాత్ కలిపి వేసేసుకున్నాం కదా. ఓకేనా? ఇది చూడండి మనకి ఇప్పుడు ఇలా ఇలా అయినా బాగానే ఉంటుంది, ఇందాక మనం పెట్టినట్టు అలా ఉన్నా ఓకే. ఇప్పుడు దీనికోసం మనం ఒక త్రీ ఇంచెస్ క్లాత్ తీసుకోండి. క్లాత్ని తీసుకుని ఫోల్డ్ చేసి నేను స్టిచ్ చేశాను చూడండి, ఇదే విధంగా మీరు స్టిచ్ చేసుకోండి. ఇది క్లాత్ పొడవు వచ్చేసి ఒక పద్నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇది తిరిగేసేయండి.
నేను తిరిగేసేసుకున్నాను. తిరిగేసిన తర్వాత నేను ఇప్పుడు ఫోల్డ్ చేసి కుడుతున్నాను చూడండి. అలా లోపలికి ఒక్కొక్క మడత లోపలికి ఎంత ఎన్ని అయితే వస్తాయో అన్నీ లోపలికి వచ్చేలాగా పెట్టుకోండి. అంటే మనం హుక్స్ రింగ్ ఉంటుంది కదా, అది పెట్టినప్పుడు ఇది లోపలికి వెళ్ళే విధంగా ఉంటుంది, దానికోసం అన్నమాట. బటన్స్ అయితే కాజాలు బటన్స్ మనం బయట వేయించేస్తే ఈజీగా అయిపోతుంది. లేదు రింగ్ ఉంది, నా దగ్గర రింగ్ ఉందన్నమాట, దానికోసం నేను రింగ్ అక్కడ పెట్టి ఈ చివరిని ఇటువైపు అంటే నడుముకి ఇటువైపుని ఇది పెడతాను అనమాట. అది ఎలా స్టిచ్ చేస్తున్నానో మీరు ఒకసారి వీడియోలో చూడండి, ఓకేనా. ఇలా ఈ విధంగా మీరు ఒక పద్నాలుగు ఇంచులు పొడవు, వెడల్పు వచ్చి ఒక మూడు లేదా మూడున్నర ఇంచులు తీసుకున్నా పర్లేదు, తీసుకుని దాన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. రెండు వైపులా చేయండి. అప్పుడు మనకి ఆ హుక్స్ పెట్టినప్పుడు పట్టీస్ ఉంటుంది అన్నమాట కరెక్ట్గానే. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు కూడా వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి ఎటువైపు ఆ హుక్కు పెట్టాలో చూడండి. చూసుకుని నాకు ఇటు సైడ్కి ఇటు తిప్పి ఉందన్నమాట, అంటే మిషన్ పాదంకి రివర్స్లో ఆ హుక్స్లు అనేది వెళ్ళేలా విధంగా పెట్టాను నేను. అదే విధంగా చూడండి, అలాగా దానిపైన అంటే మనం పైన బెల్ట్ వేసాం కదా, ఆ బెల్ట్ పైన ఇది స్టిచ్ చేసుకుంటే అదిగోండి అలానే మనం హుక్స్ పెట్టేసుకోవచ్చు, ఓకేనా. మన స్కర్ట్ రెడీ అయిపోయిందండి, ఓకేనా. Thanks for watching అండి. Please support for me. Pocket కూడా రెడీ మాట, ఇంక నీట్గా ఉంది.